Hello friends, welcome back to our channel. తన సరికొత్త భారీ యుద్ధ విమానం ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్ను భారత్లో మార్కెట్ చేయడానికి లైసెన్స్ మంజూరు చేసినట్లు అమెరికాకు చెందిన బోయింగ్ కంపెనీ వెల్లడించింది. కనీసం నూట పద్నాలుగు మీడియం ఫైటర్లను కొనాలని నిర్ణయించిన భారతీయ వైమానిక దళం ఇందుకోసం ఇరవై నుంచి ముప్పై బిలియన్ డాలర్లు కేటాయించాలని నిర్ణయించింది. దీనిపై ఆసక్తి కనబరిచిన ఏడు యుద్ధ విమాన తయారీ కంపెనీలు గతంలో ఐఏఎఫ్ ఇన్ఫర్మేషన్ ఫర్ రిక్వెస్ట్ జారీ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు ఎన్ వరకు చూడండి. గతంలో ఆఫర్ చేసిన సూపర్ హార్నెట్ విమానం తాజాగా ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ను ఆఫర్ చేసింది బోయింగ్ కంపెనీ. భారత వైమానిక దళ అవసరాలకు అనుగుణంగా ఏదో ఒక విమానాన్ని ఫైనల్ రేస్లో పెట్టనుంది. భారతీయ వైమానిక దళం ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ను ఎంపిక చేసుకుంటే భారత నావికా దళం కోసం F A eighteen E F Super Hornet అమ్మే ప్రతిపాదనలో ఉంది. తన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ యుద్ధ యుద్ధ నౌకల కోసం ప్రత్యేకంగా యాభై ఏడు యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భారత నావికా దళం భావిస్తోంది. ఇప్పటికే సూపర్ హార్నెట్ నావికాదళ క్యారియర్ డెక్ ఫైటర్గా అమెరికా మిలిటరీ ఉపయోగిస్తోంది. అయితే ఆస్ట్రేలియా వంటి దేశాలకు మాత్రం భూ ఆధారిత యుద్ధ విమానంగానే విక్రయించింది. F fifteen E X fighter jet సమర్థత ఎఫ్ ఫిఫ్టీన్ ఈగిల్ పేరుతో నాలుగు దశాబ్దాల క్రితమే యుఎస్ ఎయిర్ ఫోర్స్లో ప్రవేశం జరిగింది. అత్యాధునికంగా ఉండటానికి నిరంతరం అప్గ్రేడ్ చేయబడుతోన్న ఈ ఎఫ్ ఫిఫ్టీన్ రకం విమానం ఎఫ్ ఫిఫ్టీన్ ప్లాట్ఫామ్పై యుఎస్ఏఎఫ్కు అత్యంత విశ్వాసం. జూలై రెండు వేల ఇరవైలో బోయింగ్ కంపెనీ నుంచి ఈ ఆధునిక ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ విమానాల కొనుగోలు చేయాలని నిర్ణయించిన అమెరికా ఎయిర్ ఫోర్స్ ఇరవై మూడు బిలియన్ డాలర్ల కేటాయింపు, నూట నలభై నాలుగు విమానాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఎల్లప్పుడూ అగ్రస్థానంలో ఉండే Mach two point five F fifteen యొక్క ఏరోడైనమిక్స్ ఎఫ్ ఫిఫ్టీన్ ఈఎక్స్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన యుద్ధ విమానంగా పేరుంది. అత్యంత వేగంగా ప్రయాణించగలదు. ఇది పదమూడు పాయింట్ ఐదు టన్నుల ఆయుధాలను మోసుకువెళ్ళగలదు. అంటే రాఫెల్ లేదా సుఖోయ్ థర్టీ ఎంకేఐ కంటే ఎక్కువ బరువు మోయగల సామర్థ్యం కలిగి ఉంది. దీని పరిధి పన్నెండు వందల నాటికల్ మైళ్ళు. శత్రు భూభాగం లోపల లోతైన లక్ష్యాలను ఛేదించే సత్తా కూడా ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.